Hi friends, welcome to our channel Thiru Teaching Vlogs. Teacher Thiru, let us try for your success. మీకోసం బిట్స్ని మేమైతే హండ్రెడ్ పర్సెంటేజ్ ఎఫర్ట్ పెట్టి తయారు చేస్తున్నాం. ఈ బిట్స్ మిస్ అయితే మార్క్స్ పోయినట్లే అని ఎందుకు అంటున్నామంటే, అంత ఎఫర్ట్ పెట్టి మేమైతే బిట్స్ తయారు చేస్తున్నాం. ఇదైతే ట్రై మెథడ్ సంబంధించి మూల్యాంకనం అనే చాప్టర్కి సంబంధించి బిట్లు ఇందులో ఇవ్వడం జరిగింది. టెట్ మరియు డిఎస్సి కోసం ఉపయోగపడేలాగా ఈ బిట్స్ అన్నీ కూడా ఫ్రేమ్ అయి ఉన్నాయి. కంపల్సరీగా మూల్యాంకనం నుంచి మ్యాథ్స్, సైన్స్, సోషల్ మెథడ్లో ఒక బిట్ అయితే కన్ఫామ్గా వస్తుంది. సో లేట్ చేయకుండా మనమైతే ఈ ట్రై మెథడ్ యొక్క బిట్లు చూద్దాం. ఇందులో కంపల్సరీగా వచ్చే బిట్లు చాలా ఉంటాయి, సో మిస్ అవ్వద్దు. ఇక బిట్లు చూద్దాం.
కూడా షేర్ చేయండి. ఇక ఆన్సర్స్. ఒకటవది, ఈ క్రింది వానిలో విశాలమైనది ఏది? ఆన్సర్ ఆప్షన్ సి మదింపు. విశాలమైనది మదింపు. రెండవది, క్రింది వానిలో విషయనిష్ట ప్రశ్నల రకానికి చెందనది? ఆన్సర్ ఆప్షన్ సి జతపరచడం. జతపరచడం అనేది విషయనిష్ట ప్రశ్నల రకానికి చెందనది. అక్కడ వర్గీకరించడం అనేది తప్పు, జతపరచడం అనేది రైటు. నెక్స్ట్ బిట్ మూడవది, విద్యార్థులలో ఉత్తమ అధ్యయనపు అలవాట్లను పెంచే ప్రశ్నలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ బి వ్యాసరూప ప్రశ్నలు. ఈ వ్యాసరూప ప్రశ్నలు ఉత్తమ అధ్యయనాన్ని పెంచుతాయి. నాలుగవది, గణిత సమస్యలో చివరిగా వచ్చే సమాధానానికి ప్రాముఖ్యత కాకుండా సమస్య సాధన సోపానానికి ప్రాధాన్యత ఇవ్వాలి మరియు దానికి మార్కులు ఇవ్వాలని చెప్పినది? Answer option A N C F two thousand five. ఐదవది, రూబ్రిక్ అనే మదింపు సాధనంలో గల భాగాలు ఎన్ని? ఆన్సర్ ఆప్షన్ బి రెండు. రూబ్రిక్ అనే మదింపు సాధనంలో గల భాగాలు రెండు. ఆరవది, సమ్మేటివ్ అనే పదం క్రింది ఏ పదం నుండి వచ్చినది? Answer option C S U M sum. ఏడవది, ఫార్మేటివ్ అనే పదం క్రింది ఏ పదం నుండి వచ్చినది? Answer option C formation. Formative అనేది ఫార్మేషన్ నుంచి వచ్చింది. సమ్మేటివ్ ఎస్యుఎం సమ్ నుంచి వచ్చింది. ఎనిమిదవది, నిర్మాణాత్మక మూల్యాంకనాన్ని ఎన్ని విధాలుగా చేస్తాము? ఆన్సర్ ఆప్షన్ సి నాలుగు. నాలుగు రకాలుగా చేస్తాం. తొమ్మిదవది, కొన్ని సంఖ్యలను ఇచ్చి వాటిని ఆరోహణ అవరోహణ క్రమంలో రాయమని ఇచ్చే ప్రశ్న ఏ గణిత విద్యా ప్రమాణానికి చెందను? ఆన్సర్ ఆప్షన్ సి కారణాలు చెప్పడము, నిరూపణలు చేయడము. ఆరోహణ అవరోహణ అనేది కారణాలు చెప్పడము, నిరూపణలు చేయడం కిందకి వస్తుంది. పదవది, రాము అనే విద్యార్థికి ఎఫ్ఏ వన్లో మొత్తం యాభైకి గాను ముప్పై తొమ్మిది వస్తే అతని క్రింది ఏ గ్రేడ్తో సూచిస్తావు? Answer option A A grade. ఎలా అంటే యాభైకి ముప్పై తొమ్మిది అంటే వందకి డెబ్బై ఎనిమిది కాబట్టి డెబ్బై ఒకటి నుంచి తొంభై వరకు ఏ, తొంభై ఒకటి నుంచి వంద వరకు ఏ ప్లస్, అలా యాభై ఒకటి నుంచి డెబ్బై వరకు బి ప్లస్, నలభై ఒకటి నుంచి యాభై బి, నలభై లోపైతే సి. నెక్స్ట్ బిట్ పదకొండవది, క్రింది వానిలో భిన్నమైన మూల్యాంకన సాధనం ఏది? ఆన్సర్ ఆప్షన్ డి ప్రశ్నావళి. ప్రశ్నావళి అనేది భిన్నమైన మూల్యాంకన సాధనం. పన్నెండవది, ఉపాధ్యాయ నిర్మిత పరీక్షల్లో అతి పురాతనమైనవి? ఆన్సర్ ఆప్షన్ ఏ మౌఖిక పరీక్షలు. ఆశ్రమాల్లో ఎక్కువగా మౌఖిక పరీక్షలు చేసేవారు. అందుకే ఉపాధ్యాయ నిర్మిత పరీక్షల్లో అతి పురాతనమైనవి మౌఖిక పరీక్షలు. పదమూడవది, నిరంతర సమగ్ర మూల్యాంకనంలో అభ్యసన మదింపు ఎన్ని అంశాలుగా జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి మూడు. నిరంతర సమగ్ర మూల్యాంకనంలో అభ్యసన మదింపు అయితే మూడు రకాలుగా జరుగుతుంది. పద్నాలుగవది, మార్కుల జాబితాలో చాలా బాగున్నది అనే వివరణాత్మక సూచన సిసిఈ గ్రేడ్లో దేనికి ఇస్తారు? Answer option B A. A గ్రేడ్కి చాలా బాగున్నది. ఏ ప్లస్కి అయితే అత్యున్నత ప్రతిభ కనబరిచావు, అలా వస్తుంది.
పదిహేనవది, సంగ్రహణాత్మక మూల్యాంకనంలో సైన్స్లో క్రింది ఏ విద్యా ప్రమాణానికి ఎక్కువ మార్కులు కేటాయించాలి? ఆన్సర్ ఆప్షన్ ఏ విషయావగాహన, దాదాపుగా నలభై శాతం లేదా మించి విషయావగాహన కేటాయించాలి. పదహారవది, రూబ్రిక్ అనే పదం ఏ లాటిన్ పదం నుండి వచ్చినది? Answer option C red. Rubric అనేది రెడ్ అనే లాటిన్ భాషా పదం నుండి వచ్చినది, నిర్ధారణ చేసుకోవడం అని అర్థం. పదిహేడవది, విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించడం జరిగిందో తెలుసుకున్న విధానమే మూల్యాంకనం అని నిర్వచించినది? Answer option B Ralph Tyler. పద్దెనిమిది, మన దేశంలో నిరంతర సమగ్ర మూల్యాంకనం సిసిఈ ఏ విద్యా సంవత్సరం నుండి అమల్లోకి వచ్చినది? ఆన్సర్ ఆప్షన్ సి రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు ఆ టైం నుంచి వచ్చింది. పంతొమ్మిదవది, రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో ఏ తరగతులకు ఇరవై శాతం అంతర్గత మూల్యాంకనాన్ని, ఎనభై శాతం మార్కులను బాహ్య మూల్యాంకనం ద్వారా మార్కులు ఇచ్చి సిసిఈ రిజిస్టర్లో నమోదు చేసేవారు? ఆన్సర్ ఆప్షన్ సి ఎనిమిది తొమ్మిది పది, ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్కి ఇరవై శాతం అంతర్గత మూల్యాంకనం, ఎనభై శాతం బాహ్య మూల్యాంకనం ఉండేది. ఇరవైవది లాస్ట్ బిట్, నిర్మాణాత్మక మూల్యాంకనంలో ఎంత శాతం రాత అంశాలకు మార్కులు కేటాయిస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి ఇరవై శాతం. ఇరవై శాతం అంటే పది మార్కులు, ఎందుకంటే యాభై మార్కులకు పెడతారు కాబట్టి యాభై మార్కుల్లో ఇరవై శాతం అంటే పది మార్కులు, కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి ఇరవై శాతం.
ఇవి ఫ్రెండ్ ట్రై మెథడ్ నుంచి మూల్యాంకనం నుంచి టాప్ ట్వంటీ బిట్స్. ఈ బిట్స్ అన్ని మీరు ప్రాక్టీస్ చేయండి. అలాగే మన బిట్లని మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. Me teacher Thiru. Stay tune for next video. Thank you one and all.